విశ్వాస యాత్రలో ఓపికతో, అవిశ్వాస మాటలు వద్దు, జరగలేదనే మాట వద్దు, అవుతుంది, జరిగి తీరుతుందంతే నా దేవుని ద్వారా. ఇది తప్ప ఏ మాట వ్యతిరేకంగా నువ్వు రాకూడదు. అంతా అయిపోయిందన్న, బలంగా ప్రార్థించి అంత జరగాల్సింది జరిగిపోయిందన్న, మరి ఎందుకు ఇది సోది? ఇంకా ఆ మీ ప్రయత్నం ఏదో అవసరం. అలాంటి ప్రార్థనలు జవాబు రాదు. యేసు ప్రభు కూడా అన్నాడు, ఒకరు వచ్చినప్పుడు ఏమని, నీ శిష్యుల దగ్గరికి వెళ్ళాము, వాళ్ళు వెలగొట్టలేకపోయారు, నీ వలన ఏమైనా అవుతుందంటే ప్రభు అన్నాడు, నమ్ముట నీ వలన అయితే. నమ్మడం నీ చేత అవుతుందా చెప్పు? ఇది జరుగుతుందా నమ్మగలుగుతావా? ఎప్పటి వరకు అంటే అది జరిగినంత వరకు ఆ నమ్మిక అలా కొనసాగాలి. ఈరోజు నమ్ముతానంటాం, మధ్యాహ్నం కల్లా డౌన్ అయిపోద్ది, సాయంత్రం వచ్చినప్పుడు ఆ నమ్మకం కూడా పోద్ది. అలా కాదు, ఆ విశ్వాసము కొనసాగాల. అతి కష్టమైనది ఏంటంటే దీంట్లో కొనసాగించడమే కష్టం. ఎందుకంటే ఎవరు అవిశ్వాస మాటలు చెప్పారనుకోండి, దాని ప్రకారం మనం మౌళ్ళే ఉంటాం. కాబట్టి అవిశ్వాసులకు దూరంగా ఉండాలి. అలానే యేసును మాత్రం చూడు, వాగ్దానాన్ని చూడు, ముందుకు వెళ్ళు. నీవు అలా ఉండగలిగితే వన్ హండ్రెడ్ పర్సెంట్ పొందుకుంటా.